ఒక నాగరికత మనకంటే వేల ఏళ్ల ముందే పక్కా ప్లానింగ్తో నగరాలు కట్టింది. ప్రపంచంలోనే మొదటిసారిగా పారిశుద్ధ్య వ్యవస్థను నిర్మించింది. కాని వాళ్ల భాష మనకు అర్థం కాదు, వాళ్లను ఎవరు పాలించారో తెలీదు, ఆ వాళ్ళు ఏమయ్యారో అంతుచిక్కదు. ఈరోజు మనం పురావస్తు ఆధారాలనే గూఢచారులుగా చేసుకుని సింధూలోయ నాగరికత అనే ఈ అద్భుతమైన మిస్టరీని ఛేదించడానికి ప్రయత్నిద్దాం. ముందుగా అసలు ఇంత పెద్ద నాగరికత ఎలా పుడుతుంది, ఎక్కడ మొదలవుతుంది?
చాలా మంచి ప్రశ్నతో మొదలుపెట్టారు. ఏ నాగరికతకైనా పునాది ఒకటే, మిగులు వ్యవసాయం.
మిగులు వ్యవసాయమా?
అవును, అంటే ఊరి ప్రజలందరి కడుపు నిండాక కూడా ఇంకా బోలెడంత ధాన్యం మిగిలి ఉండాలన్నమాట. అలా మిగిలినప్పుడే అందరూ పొలం పనులకు వెళ్ళక్కర్లేదు. కొందరు కుండలు తయారు చేయడం, మరికొందరు పూసలు ఆభరణాలు చేయడం, ఇంకొందరు ఇటుకలు కాల్చడం వంటి పనులపై దృష్టి పెడతారు. ఇలా రకరకాల వృత్తులు పుట్టుకొస్తాయి. ఆ వస్తువులను అమ్ముకోవడానికి వాణిజ్యం మొదలవుతుంది. అలా చిన్న గ్రామాలు కాస్త పెద్ద పట్టణాలుగా మారతాయి.
అంటే కడుపు నిండితేనే కళలు, సైన్స్, వ్యాపారం ఇవన్నీ సాధ్యమన్నమాట. మన దగ్గరున్న ఈ సోర్సెస్లో సింధు లోయ నాగరికతను ఈజిప్టు, మెసొపొటేమియాలతో పోల్చారు. తేడా ఏంటి?
అవును, ఆ నాగరికతలు అనగానే మనకు వెంటనే ఏం గుర్తొస్తాయి?
ఈజిప్టులో భారీ పిరమిడ్లు.
కరెక్ట్. మెసొపొటేమియాలో జిగ్గురాట్లు, రాజుల గొప్పదనాన్ని, దేవుళ్ల శక్తిని చాటి చెప్పే పెద్ద పెద్ద కట్టడాలు. కాని సింధులోయ నాగరికత చాలా భిన్నమైనది. వాళ్ళు రాజుల కోసం గోపురాలు కట్టలేదు. సామాన్య ప్రజల సౌకర్యం కోసం భూగర్భ డ్రైనేజీలు కట్టారు. వారి ప్రాధాన్యత పౌరజీవనం. ఆ నగరాల నిర్మాణమే దీనికి తిరుగులేని సాక్ష్యం.
సరే, దీని గుట్టు విప్పుదాం. ముందుగా ఈ నాగరికత విస్తీర్ణం చూస్తేనే కళ్ళు తిరుగుతున్నాయి. దాదాపు పదిహేను లక్షల చదరపు కిలోమీటర్లు. అంటే మన భారతదేశంలో మూడింట ఒక వంతు కన్నా ఎక్కువ. ఈ మ్యాప్లో చూస్తే ఉత్తరాన ఆఫ్ఘనిస్తాన్ నుండి దక్షిణాన మహారాష్ట్ర వరకు, పశ్చిమాన పాకిస్తాన్ ఇరాన్ సరిహద్దు నుండి తూర్పున ఉత్తరప్రదేశ్ వరకు వ్యాపించుంది. ఇంత పెద్దది. అయితే దీన్ని సింధు సరస్వతి నాగరికత అని కూడా ఎందుకంటున్నారు?
ఇక్కడే అసలు కథ ఉంది. పేరు సింధూలోయ నాగరికత అయినా ఇప్పటివరకు దొరికిన రెండువేలకు పైగా ప్రదేశాలలో చాలా కొద్ది మాత్రమే సింధూ నది ఒడ్డున ఉన్నాయి.
హ్మ్.
దాదాపు మూడింట రెండొంతుల ప్రదేశాలు ఇప్పుడు ఎండిపోయిన సరస్వతీ నది, అంటే ఇప్పటి ఘగ్గర్ హక్రా నది తీరాన ఉన్నాయి.
ఓ, అలాగా.
బహుశా ఆ నది ఎండిపోవడం వల్లే ఈ నాగరికత కూడా కనుమరుగై ఉండొచ్చు. అందుకే చాలామంది చరిత్రకారులు దీన్ని సింధు సరస్వతి నాగరికత అనడమే సరైనదని వాదిస్తారు.
అంటే పేరులోనే ఒక పెద్ద మిస్టరీ దాగిందనమాట. ఇంత పెద్ద నాగరికత రాత్రికి రాత్రే పుట్టలేదు కదా, దీనికి కూడా ఒక పరిణామక్రమం ఉండి ఉంటుంది.
ఖచ్చితంగా.
ఇది దాదాపు నాలుగు వేలేళ్ల సుదీర్ఘ ప్రయాణం. దీన్ని మూడు దశలుగా చూడొచ్చు. మొదటిది తొలి హరప్పన్ దశ, అంటే క్రీస్తుపూర్వం మూడు వేల మూడు వందలు ఇరవై ఆరు వందలు. ఈ టైంలో మట్టి ఇటుకలతో చిన్న చిన్న గ్రామాలు పట్టణాలుగా మారడం మొదలైంది. రెండవది పరిణతి చెందిన హరప్పన్ దశ, క్రీస్తుపూర్వం రెండు వేల ఆరు వందలు పంతొమ్మిది వందలు. ఇదే ఈ నాగరికతకు స్వర్ణయుగం. మనం చెప్పుకునే అద్భుతమైన నగరాలు, డ్రైనేజ్ వ్యవస్థ, అంతర్జాతీయ వాణిజ్యం అన్నీ ఈ కాలంలోనే ఉచ్చస్థాయికి చేరాయి.
ఇక మూడోది చివరి హరప్పన్ దశ, క్రీస్తుపూర్వం పంతొమ్మిది వందల పదమూడు వందలు. అంటే పతనం మొదలైన కాలం. పెద్ద నగరాలు ఖాళీ అయిపోయి ప్రజలు మళ్లీ చిన్న చిన్న గ్రామాలకు, గుడిసెలకు మారిపోయారు. దీన్ని డీఅర్బనైజేషన్ అంటారన్నమాట. అయితే వీళ్ల మూలాలు ఇంకా పాతవా. ఇక్కడ మెహర్గఢ్ గురించి ఒక ప్రస్తావన ఉంది.
ఇక్కడ అత్యంత ఆసక్తికరమైన విషయమేంటంటే, మెహర్గఢ్లో దొరికిన ఆధారాల ప్రకారం ఆ ప్రాంతంలో వ్యవసాయం క్రీస్తుపూర్వం ఏడు వేల నాటికే మొదలైంది.
ఏడు వేల.
అవును, అంటే సింధూ నాగరికత మొదలవడానికే దాదాపు నాలుగు వేల ఏళ్ల ముందే అక్కడ వ్యవసాయం, పశుపోషణ ఉన్నాయి. ఆ పునాదుల మీదే ఈ మహానాగరికత అనే సౌధం నిర్మించబడింది.
ఇంత పటిష్టమైన పునాది ఉంది కాబట్టే అంత గొప్ప నగరాలు కట్టగలిగారు. వాళ్ల నగర ప్రణాళిక గురించి చూద్దాం. ఇది తల తిరిగిపోయే విషయం. ఒక చదరంగం బోర్డ్లా వీధులన్నీ ఒకదానికొకటి లంబకోణంలో, అంటే తొంభై డిగ్రీల కోణంలో ఖండించుకుంటాయి. అంతేకాదు, నగరాన్ని స్పష్టంగా రెండు భాగాలుగా విభజించారు.
అవును, పశ్చిమాన కొంచెం ఎత్తులో ఉన్న భాగాన్ని కోట లేదా ఎగువ పట్టణం అని, తూర్పున విశాలంగా కింద ఉన్న భాగాన్ని దిగువ పట్టణమని పిలుస్తారు. దీన్ని బట్టి సమాజంలో ఒక క్రమపద్ధతి, ఒక వ్యవస్థీకృత పరిపాలన ఉందని అర్థమవుతుంది. బహుశా పాలకులు, మతపెద్దలు కోటలోనూ, సామాన్య ప్రజలు దిగువ పట్టణంలోనూ నివసించి ఉండవచ్చు.
ఒక్క నిమిషం, పాలకులు అని అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలం? పెద్ద పెద్ద రాజభవనాలు దొరకలేదంటున్నారు కదా. బహుశా అది అందరూ కలిసి ఉపయోగించుకునే ఒక ధాన్యాగారం లేదా మతపరమైన కేంద్రం అయ్యుండకూడదా?
అద్భుతమైన ప్రశ్న. అందుకే చరిత్రకారుల్లో కూడా దీనిపై భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. పాలకులు అనే మాట మనం సౌలభ్యం కోసం వాడుతున్నాం. నిజానికి ఒక రాజు కాకుండా వ్యాపారుల సంఘం లేదా మతపెద్దల మండలి కూడా పాలించి ఉండవచ్చు. ఖచ్చితంగా చెప్పలేం. కాని ఒక విషయం మాత్రం నిజం. వాళ్లకు ప్రైవసీకి చాలా విలువ ఇచ్చారు. ఇళ్ల తలుపులు, కిటికీలు సందుల్లోకి తెరుచుకుంటాయి కాని ప్రధాన వీధివైపు ఉండవు.
అంటే వాళ్ళకి ప్రైవసీకి అంత విలువ ఇచ్చారా? మన కాలంలో కూడా చాలా ఇళ్ల కిటికీలు పక్క వీధిలోకి చూస్తుంటాయి. ఐదు వేల ఏళ్ల క్రితం ఇంత ఆధునికంగా ఆలోచించడం నిజంగా ఆశ్చర్యం.
నిజమే. అయితే అన్ని నగరాలు ఒకేలా లేవు. ఉదాహరణకు చన్హుదారోలో కోట అనేదే లేదు.
ఓ,
అది పూర్తిగా ఒక పారిశ్రామిక నగరం. అదే గుజరాత్లోని ధోలవీరలో నగరం రెండు కాదు మూడు భాగాలుగా విభజించబడి ఉంది.
ఇక వాళ్ల నిర్మాణంలో వాడిన ఇటుకల గురించి ఒక మాట చెప్పాలి. ఆఫ్ఘనిస్తాన్ నుండి మహారాష్ట్ర వరకు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న వాడిన ఇటుకలన్నీ ఒకే నిష్పత్తిలో, అంటే one point two point four నిష్పత్తిలో ఉన్నాయి. ఇదెలా సాధ్యం?
అంటే దీని వెనుక ఒక బలమైన సెంట్రల్ గవర్నమెంట్ లాంటిది ఉండి అంతా వాళ్ల కంట్రోల్లో నడిపించి ఉండాలి. లేకపోతే ఇది అస్సలు సాధ్యం కాదు. అంతేకాదు, కాల్చిన ఇటుకలను ఇంత విస్తృతంగా వాడటం ఈ నాగరికత ప్రత్యేకత.
కాల్చిన ఇటుకలు.
అవును, అవి ఎక్కువ కాలం మన్నుతాయి, నీటిని తట్టుకుంటాయి. అందుకే వారి నిర్మాణాలు ఇప్పటికీ నిలిచి ఉన్నాయి. ఇటుకల మధ్య కట్టుబడి కోసం జిప్సం మోర్టార్ను ఉపయోగించారు. ఇది ఒక రకమైన వాటర్ ప్రూఫింగ్ లాంటిది.
నిర్మాణంలో ఇంత ఖచ్చితత్వం పాటించిన వాళ్ళు ప్రజల ఆరోగ్యం విషయంలో ఇంకెంత శ్రద్ధ తీసుకునుంటారు. ఈ చిత్రంలో కనిపిస్తున్న వారి పారిశుద్ధ్య వ్యవస్థను చూస్తే మనం మాట్లాడుతోంది ఐదు వేలేళ్ల క్రితం గురించా లేక నిన్న మొన్నటి గురించా అనిపిస్తుంది.
నమ్మశక్యంగా లేదు కదా? ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి పట్టణ పారిశుద్ధ్య వ్యవస్థ. ప్రతి ఇంటి స్నానాల గది నుండి నీరు ఒక చిన్న పైపు ద్వారా వీధిలోని ప్రధాన కాలువలోకి వెళుతుంది. ఆ కాలువలపై కవర్ స్లాబ్స్, శుభ్రం చేయడానికి మ్యాన్ హోల్స్ కూడా ఉన్నాయి.
మ్యాన్హోల్స్ కూడానా?
అవును, ఇదంతా గురుత్వాకర్షణపై పనిచేసేది. నీరు సజావుగా ప్రవహించడానికి కాలువలను ప్రతి ముప్పై అడుగులకు సుమారు ఒక అంగుళం వాలు ఉండేలా లెక్కగట్టి నిర్మించారు. అప్పటి ఇంజనీరింగ్ అద్భుతమది.
మురుగునీటినే కాదు, మంచినీటిని కూడా అద్భుతంగా నిర్వహించారు. వర్షాకాలంలో నీటిని వృధా పోనివ్వకుండా నిల్వ చేసుకున్నారు. ధోలవీరలో రాతిని తొలిచి నిర్మించిన భారీ రిజర్వాయర్లు, ఆఫ్ఘనిస్తాన్లోని షోర్టుగైలో ఆనకట్టలు, కాలువలు ఉన్నాయని మన సోర్సెస్ చెప్తున్నాయి.
అవును, ధోలవీరలో ఏకంగా పదహారు రిజర్వాయర్లు నిర్మించారు.
పదహారా?
పదహారు. వర్షపు నీటిని, దగ్గరలోని వాగుల నీటిని మళ్లించి వాటిలో నిల్వచేసేవారు. ఇక మొహెంజోదారోలో దాదాపు ఏడు వందల బావులుండేవి.
ఓహో, వావ్.
అంటే ప్రతి మూడిళ్లకు ఒక బావి ఉండేదని అంచనా. ఇది వారి నీటి అవసరాలను తీర్చడమే కాకుండా భూగర్భ జలాలను కూడా పెంచి ఉంటుంది. వాళ్ళు పర్యావరణంతో ఎంత మమేకమై జీవించారో దీనిబట్టి అర్థం చేసుకోవచ్చు.
ఓకే, వారి పర్యావరణ స్పృహ నుండి వారి జీవనాధారమైన వ్యవసాయం, పరిశ్రమల వైపు వెళదాం. వ్యవసాయంలో కూడా వీళ్ళు చాలా ముందున్నారనిపిస్తోంది. రాజస్థాన్లోని కాళీబంగంలో ఒకే పొలంలో రెండు వేర్వేరు పంటలు, అంటే ఇంటర్క్రాపింగ్ పద్ధతిలో పండించిన ఆనవాళ్లు దొరికాయట.
ఈ మిశ్రమ పంటల విధానం చాలా తెలివైనది. ఇది నేల సారాన్ని కాపాడుతుంది, దిగుబడిని పెంచుతుంది. బన్వాలీలో దొరికిన చెర్రకోట నాగలి బొమ్మను బట్టి వారు పొలాలను దున్నడానికి నాగలిని ఉపయోగించారని స్పష్టంగా తెలుస్తోంది.
వారి ప్రధాన ఆహార పంటలు గోధుమ, బార్లీ. అయితే వారు ప్రపంచానికందించిన అతిపెద్ద కానుక పత్తి.
పత్తియా?
అవును, ప్రపంచంలోనే మొదటిసారిగా పత్తిని పండించింది సింధులోయ ప్రజలే. అందుకే గ్రీకులు పత్తిని సిండన్ అని పిలిచేవారు. అంటే సింధు నుండి వచ్చింది అని.
ఇక పరిశ్రమల విషయానికొస్తే కొన్ని నగరాలు ప్రత్యేకంగా పరిశ్రమలకే కేటాయించబడ్డాయి. చన్హుదారోలో పూసల తయారీ కర్మాగారం, నాగేశ్వర్ మరియు బాలాకోట్లలో శంకు పరిశ్రమలు ఉండేవని ఇక్కడ ఉంది. ఈ ఫ్యాక్టరీలను ఎలా గుర్తిస్తారు?
పురావస్తు శాస్త్రవేత్తలు వ్యర్థ పదార్థాల ఆధారంగా గుర్తిస్తారు.
వ్యర్థ పదార్థాలా?
అవును, ఉదాహరణకు పూసలు తయారుచేసేటప్పుడు మిగిలిపోయిన రాళ్ల ముక్కలు, విరిగిపోయిన పూసలు ఒకేచోట కుప్పగా దొరికితే అది ఒక వర్క్షాప్ అని నిర్ధారిస్తారు. అంతేకాదు, దాదాపు ప్రతి ఇంట్లో కదురులు దొరికాయి. ఇవి నూలు వడకడానికి ఉపయోగపడతాయి. దీన్ని బట్టి నూలు వడకడం, బట్టలు నేయడం అనేది ఒక సాధారణ గృహ పరిశ్రమగా ఉండేదని స్పష్టమవుతోంది.
ఇక్కడే కథనం చాలా ఆసక్తికరంగా మారుతోంది. వాళ్ల వ్యాపారం కేవలం స్థానికంగానే కాదు, అంతర్జాతీయ స్థాయిలో సాగింది. మెసొపొటేమియా, దిల్మున్, మగన్ వీటన్నింటితో వాణిజ్య సంబంధాలుండేవి. మెసొపొటేమియా రికార్డులలో వీరిని మెలూహా అని పిలిచారు.
అవును, ఇది సముద్రమార్గం ద్వారా జరిగిన వాణిజ్యం. లోథాల్లో దొరికిన కృత్రిమ ఓడరేవు దీనికి బలమైన సాక్ష్యం. ఇంత పెద్ద వాణిజ్య వ్యవస్థ సజావుగా సాగాలంటే కొన్ని ప్రమాణాలవసరం కదా?
కరెక్ట్.
ఇటుకల నిష్పత్తి, తూనికల పద్ధతి, ఈ రెండింటిని కలిపి చూస్తే ఒక అద్భుతమైన విషయం బయటపడుతోంది. ఆఫ్ఘనిస్తాన్లో ఇటుకలు తయారు చేసేవాడు, గుజరాత్లో వ్యాపారం చేసేవాడు ఇద్దరూ ఒకే నియమావళిని పాటిస్తున్నారు.
అవును, తూనికలు కూడా ప్రామాణికంగా బైనరీ పద్ధతిలో, అంటే one two four eight sixteen ఇలా రెట్టింపు అవుతూ ఉండేవట. కంప్యూటర్ లాంగ్వేజ్ లాగా ఉంది.
ఖచ్చితంగా. ఇది కేవలం యాదృచ్ఛికం కాదు. ఇదొక పటిష్టమైన, విస్తారమైన ఆర్థిక, పరిపాలనా వ్యవస్థకు తిరుగులేని సంకేతం. నేటి మన ఐఎస్ఓ స్టాండర్డ్స్ లాంటిది, కాని ఐదువేల సంవత్సరాల క్రితం. ఇక ప్యాక్ చేసిన వస్తువుల భద్రత కోసం ముద్రికలు వాడారు.
ముద్రికలు అంటే సీల్స్.
అవును, ఒక సంచిని కట్టి దానిమీద తడిమట్టిని పూసి ఈ ముద్రికతో నొక్కేవారు. గమ్యస్థానం చేరేలోపు ఎవరైనా ఆ సంచిని తెరిస్తే మట్టి ముద్ర పగిలిపోతుంది. ఇది ఆనాటి సెక్యూరిటీ ట్యాగ్ లాంటిది.
ఇన్ని విషయాలు తెలిసాయి, కాని వాళ్ల భాషేంటి? వాళ్ల లిపిని ఇప్పటికీ ఎవ్వరూ చదవలేకపోయారు. ఇది బొమ్మల లిపి అని బౌస్ట్రోఫెడాన్ పద్ధతిలో రాశారనుంది. అంటే ఏంటి?
బౌస్ట్రోఫడానంటే ఒక లైను ఎడమ నుండి కుడికి రాస్తే తర్వాతి లైన్ కుడి నుండి ఎడమకు రాస్తారు.
ఓ అలాగా.
ఎద్దు పొలాన్ని దున్నేటప్పుడు ఎలా వెళ్తుందో ఆ పద్ధతిలో అన్నమాట.
ఈ లిపిలో సుమారు నాలుగు వందల గుర్తులున్నాయి. ఇది ద్రావిడ భాషా కుటుంబానికి చెందిందా లేక సంస్కృతానికి మూలమా అనే దానిపై చాలా వాదనలున్నాయి. కాని ఏదీ నిరూపించబడలేదు. ఇది ఇప్పటికీ ఆ నాగరికతకు సంబంధించిన అతిపెద్ద మిస్టరీ.
ఇంతకీ వీటన్నింటి అర్థమేంటి? ఇంత గొప్ప వ్యవస్థీకృత నాగరికత చివరికేమైంది? అకస్మాత్తుగా అంతరించిపోయిందా?
దీన్ని ఒక పెద్ద చిత్రంలో భాగంగా చూస్తే, చాలా కాలంపాటు ఆర్యుల దండయాత్ర వల్లే ఈ నాగరికత నాశనమైందని ఒక సిద్ధాంతముండేది.
ఉమ్.
కానీ దానికి బలమైన ఆధారాలు దొరకలేదు. ఇప్పుడు చాలామంది శాస్త్రవేత్తలు నమ్మేది వాతావరణ మార్పుల సిద్ధాంతం. వారి జీవనాధారమైన సరస్వతీ నది నెమ్మదిగా ఎండిపోవడం, సింధు నది వంటి ఇతర నదుల ప్రవాహ మార్గాలు మారడం వల్ల వారి వ్యవసాయ వ్యవస్థ పూర్తిగా దెబ్బతింది.
అంటే ఇది ఆకస్మిక పతనం కాదు, కొన్ని వందలేళ్లపాటు నెమ్మదిగా జరిగిన మార్పు అన్నమాట.
జీవనాధారం కోసం తూర్పువైపు గంగా మైదానానికి, దక్షిణం వైపు గుజరాత్కు వలస వెళ్లారు. అలా పెద్ద నగరాలు ఖాళీ అయి మళ్లీ చిన్న చిన్న గ్రామాలుగా మారిపోయాయి. ఇదొక విధ్వంసం కాదు, ఒక పరివర్తన.
మొత్తం మీద చూస్తే సింధులోయ నాగరికత ఒక అద్భుతమైన పట్టణ నాగరికత. వారి ఇంజనీరింగ్, పారిశుద్ధ్యం, వాణిజ్యం అమోఘం. కానీ వారి లిపి, పాలకులు, పతనానికి ఖచ్చితమైన కారణాలు ఇప్పటికీ పూర్తిస్థాయిలో అంతుచిక్కని రహస్యాలుగానే ఉన్నాయి.
ఈ చివరి పట్టికలో మనం చర్చించుకున్న విషయాల సారాంశం ఉంది. హరప్పాలో ధాన్యాగారాలు, మొహెంజోదారోలో మహాస్నానవాటిక మరియు కాంస్య నర్తకి.
లోథాల్లో ప్రపంచంలోనే మొట్టమొదటి కృత్రిమ ఓడరేవు.
అవును, కాళీబంగంలో దున్నిన పొలం, ధోలవీరలో నీటి రిజర్వాయర్లు. ఇక రాఖీగడి ఇప్పటివరకు కనుగొన్న నగరాల్లోకెల్లా అతిపెద్దది. ఒకటి మాత్రం నిజం, భారత ఉపఖండంలో జరిగిన ఈ మొదటి పట్టణీకరణ వేసిన పునాదులే ఆ తర్వాత వచ్చిన భారతీయ సంస్కృతికి, నాగరికతకు పునాది అయ్యాయి.
మన చర్చ నుండి శ్రోతలకు ఒక ఆలోచన. వారి లిపిని మనం చదవలేకపోయినా, దాదాపు నాలుగు వేల ఏళ్లు గడిచిపోయినా, సింధు లోయ నాగరికత వారసత్వం, వారి వాణిజ్య పద్ధతులు కావచ్చు, హస్తకళల నైపుణ్యం కావచ్చు, లేదా నీటిని పొదుపుగా వాడే పద్ధతులు కావచ్చు, నేటి భారత ఉపఖండంలోని మన జీవితాన్ని ఎంతవరకు, ఏ రూపంలో ప్రభావితం చేస్తూ ఉండవచ్చు?